అందరికీ నమస్తే. రాహుల్ గాంధీ పరిస్థితి ప్రతి రాష్ట్రంలో కూడా దిగజారిపోయింది. చిన్న చిన్న లోకల్ పార్టీ నాయకులతో కూడా మాట్లాడలేక చతికిల పడుతున్నాడు. ఎందుకంటే ప్రస్తుతం కాంగ్రెస్ ఆ విధంగా దిగజారిపోయింది. ఒకప్పుడు సోనియా గాంధీ ఉన్నప్పుడు సోనియా గాంధీ మాట ఏం చెప్తే అది లోకల్ పార్టీలు వినాలి. అసలు దేశం మీదే ఒక చక్రం తిప్పింది సోనియా గాంధీ. కానీ రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఇప్పుడు పూర్తిగా పడిపోయింది. అక్కడ ఇండియా కూటమిలో కాంగ్రెస్ భాగస్వామి, అదేవిధంగా ఒక కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం అతనే పెద్ద దిక్కు రాహుల్ గాంధీ. అయినా కూడా తేజస్వీ యాదవ్ ఎక్కడ కూడా పట్టించుకుంటలేడు. 40 రోజులు బ్యాన్ చేసిండు, బీహార్కు రాకు, నువ్వు ప్రచారం చేయకు అని. అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా నేను పోతే ఎక్కడ పడే ఓట్లు కూడా ఇండియా కూటమికి పడవని రాహుల్ గాంధీ కూడా పోలేదు. అదేవిధంగా తేజస్వీ యాదవ్ ఒక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది ఇండియా కూటమి నుంచి. ఆ మేనిఫెస్టోలో కూడా రాహుల్ గాంధీ వస్తుంటే అడ్డుకున్నాడంట. అక్కడ కాంగ్రెస్ కొంతమంది కట్టర్ కాంగ్రెస్ నాయకులు ఉంటారు కదా, వాళ్ళు మొత్తము బాధపడుతున్నారు, ఒక మిత్రపక్షంగా ఉన్న నాయకుని ఈ విధంగా అవమానిస్తారని. రాహుల్ గాంధీని ఒక చిన్న పిల్లోని చేసి తేజస్వీ యాదవ్ ఆడుకుంటున్నాడు. నిజానికి ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా రాహుల్ గాంధీ పరిస్థితి అదే విధంగా అయింది. రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే అక్కడ గెలవదు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో కూడా అసుంటి పరిణామాలే జరిగినాయి. ఇక్కడ కూడా నువ్వు గెలిస్తే ఇంకంతే. ఆ 61 సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన 61 సీట్లలో కూడా 15, 16 అంటే ఎక్కువ గెలిచేటట్లు లేదు. అది కూడా ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్న సర్వేలు చేసినా కూడా ఆర్జేడీకి 100 పైన సీట్లు ఇస్తుండ్రు. ఆర్జేడీ 100 పైన గెలిచే అవకాశం ఉందని. కానీ కాంగ్రెస్ కాడికి వచ్చే వరకల్లా 61 స్థానాలు ఇచ్చిన 15, 16 కంటే ఎక్కువ గెలిచేటట్లు లేరంట. ఈ విధంగా రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి చాలా తేడా. సోనియా గాంధీ ఒక చక్రం తిప్పింది దేశంలో, తన మాటే శాసనం అనే విధంగా చక్రం తిప్పింది. కానీ రాహుల్ గాంధీని వచ్చే వరకల్లా ఒక లోకల్ పార్టీ, ఇప్పుడు ఆర్జేడీ అంటే అది ఒక లోకల్ పార్టీ, ఒక రాష్ట్రానికి సంబంధించిన పార్టీ. కాంగ్రెస్ అంటే ఒక దేశాన్ని 60 సంవత్సరాలు పరిపాలించిన పార్టీ. ప్రస్తుతము తేజస్వీ యాదవ్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా వినే పరిస్థితిలో రాహుల్ గాంధీ వచ్చిండు. లేకుంటే అవి కూడా సీట్లు గిట్టంగా ఇయ్యవు, ఈ ఇచ్చేటట్లు లేడు. సపరేట్గా పోయి పోటీ చేద్దామా, గెలిచే అవకాశం కూడా లేదు. ఆ విధంగా దిగజారిపోయింది రాహుల్ గాంధీ మాట కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రస్తుతం.